హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో నిలిచిన కరెంట్ అఫైర్స్లోని మొదటి అంశం, టాక్సిక్ లింక్ అనే ఒక సంస్థ ఆరోగ్యం పైన తీవ్ర ప్రభావం ఏ విధంగా పడుతుందనే అంశం పైన ఒక అధ్యయనంలో ఒక రిపోర్టును వెలువడించింది. దీంట్లో దేశంలోని అన్ని కంపెనీ ఉత్పత్తుల్లోని మైక్రో ప్లాస్టిక్స్ వాటి size zero point one millimetre నుంచి ఫైవ్ మిల్లీమీటర్స్ వరకు ఉంటున్నట్టు తేల్చింది. అదేవిధంగా ఆరోగ్యం పైన తీవ్రమైన ప్రభావం పడుతుందని ఉప్పు చక్కెరలో ప్లాస్టిక్ అనేది వాటి అవశేషాలను కనుక్కున్నారు. ఇక దేశంలోనే విక్రయిస్తున్న ఉప్పు చక్కెరలో ప్రమాదకరమైన మైక్రో ప్లాస్టిక్స్ ప్లాస్టిక్ రేణువులు ఉన్నట్టు తేలింది. ఇందుకు ఏ బ్రాండ్ మినహాయింపు కాదని తెలిపింది. బ్రాండ్లే కాదు, అన్బ్రాండెడ్ ఉప్పు చక్కెరలో కూడా మైక్రో ప్లాస్టిక్స్ ఉన్నాయని టాక్సిక్ లింక్ అనే ఒక పర్యావరణ పరిశోధన సంస్థ micro plastics in salt and sugar అనే పేరుతో జరిపిన అధ్యయనంలో తెలిపింది. ఇది పది రకాల ఉప్పులను, ఐదు రకాల చక్కెరలను తీసుకొని ఈ సంస్థ అధ్యయనం చేసింది. ఈ వివరాలను వెలువరించింది. దీనిలో టేబుల్, రాక్, సముద్ర, స్థానిక ముడి ఉప్పులు అనేవి కూడా ఉన్నాయి. వీటిని సంస్థ ఆన్లైన్ ఆన్లైన్ ఆఫ్లైన్లో కొనుగోలు చేసింది. ఉప్పు చక్కెరలో వివిధ రూపాల్లో మైక్రోప్లాస్టిక్స్ ఉన్నాయని ఫైబర్ పేలెట్స్, ఫిల్మ్స్, ఫ్రాగ్మెంట్స్ రూపంలో కనిపించాయి. ఇక కేజీ ఉప్పులో ఎనభై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు వరకు, ఒక కేజీ ఉప్పులో ఆరు పాయింట్ తొమ్మిది ఒకటి నుంచి ఎనిమిది ఎనభై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు వరకు మైక్రోప్లాస్టిక్ రేణువులు ఉన్నట్లు అధ్యయనంలో వెల్లడించింది. ఇక ఇళ్లలో విరివిగా ఉపయోగించే అయోడైజ్డ్ ఉప్పులో ఇవి ఎక్కువ సంఖ్యలో అంటే ఎనభై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు ఉండటం గమనార్హం. ఇక ఆర్గానిక్ రాక్ సాల్టల్లో అతి తక్కువగా ఆరు పాయింట్ ఏడు మైక్రోప్లాస్టిక్స్ ఉన్నాయని తెలిపింది. ఇక చక్కెరలో అరవై ఎనిమిది పాయింట్ రెండు ఐదు వరకు ఈ ప్లాస్టిక్స్ అనేవి ఉన్నాయి. కేజీ పంచదారలో పదకొండు పాయింట్ ఎనిమిది ఐదు నుంచి అరవై ఎనిమిది పాయింట్ రెండు ఐదు మైక్రో ప్లాస్టిక్స్ ఉన్నట్టు తేలింది. ఇక ఆర్గానిక్ కాని చక్కెరల్లో ఇవి అధికంగా ఉన్నట్లు వెల్లడైంది. ఇక భారతీయుల్లో వీటి వినియోగం అధికం కాబట్టి నిర్దిష్ట చర్యల కోసమే ఈ టాక్సిక్స్ లింక్ అనేది ఏర్పాటు చేశారు ఫౌండర్ డైరెక్టర్ రవి అగర్వాల్. దీని ద్వారా అంతర్జాతీయ మైక్రోప్లాస్టిక్స్ పైన పోరాటంతో నిర్దిష్ట చర్యలు తీసుకోవాలని వీరు వీలు కలుగుతుందని చెప్పారు.
రెడ్ మీట్లో హీమ్ ఐరన్తో డయాబెటిస్ ముప్పు ముప్పు ఎక్కువగా ఉందని ఒక అధ్యయనంలో తేలింది. వృక్ష సంబంధ ఆహారంలోని నాన్ హీమ్ ఐరన్తో పోలిస్తే ఈ ముప్పు ఇరవై ఆరు శాతం ఎక్కువని తేలింది. రెడ్ మీట్ వినియోగాన్ని తగ్గించి వృక్ష సంబంధ ఉత్పత్తులను తీసుకుంటే ఈ ముప్పు తగ్గుతుందని తమ పరిశోధనలో వెల్లడైనట్లు అమెరికాలోని Harvard T H Chan School of Public Health Research Association Fengli Wang తెలిపారు. స్వదేశీ ఆత్మాహుతి డ్రోన్ను తయారు చేశారు. దీని పరిధి వెయ్యి కిలోమీటర్లు. నేషనల్ ఏరోస్పేస్ ల్యాబొరేటరీ ఆవిష్కరించింది. స్వాతంత్ర దినోత్సవ వేళ భారతావని సరికొత్త ఆవిష్కరణతో ముందుకొచ్చింది. ఆధునిక యుగ యుద్ధగతిలో కీలక పాత్ర పోషించే స్వదేశీ కాముకాజీ డ్రోన్లను మంగళవారం ఆవిష్కరించింది. National aero aerospace laboratories N A L తయారు చేసిన ఈ డ్రోన్లు మానవరహిత ఆత్మాహుతి దశ దళం లాంటివి. వెయ్యి కిలోమీటర్ల పరిధి దాకా ఎగరగల ఎగరగలవు ఇవి. ఇందులో వాడిన ముప్పై horse power Wankel engine N A L design చేసింది. రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, హమాస్ యుద్ధాల్లో అలాంటి డ్రోన్లను వినియోగ వినియోగిస్తున్నారు. రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటన్ దాని మిత్ర దేశాల నౌకాదళాలపైన దాడులు జపాన్ తన ఎయిర్ ఫైటర్ సైనికులను వినియోగించింది. ఇక డ్రోన్ ప్రత్యేకతలు చూసినట్టయితే దీని పొడవు రెండు పాయింట్ ఎనిమిది మీటర్లు, రెక్కలు ఎనిమి మూడు పాయింట్ ఐదు మీటర్లు, బరువు నూట ఇరవై కిలోలు, సామర్థ్యం ఇరవై ఐదు కిలోల పేలుడు పదార్థాలు, గంటకు నూట ఎనభై కిలోమీటర్ల వేగంతో తొమ్మిది గంటల పాటు ఏకధాటిగా ఎగురుతూ అనుమతి ఇవ్వగానే లక్ష్యంపైన విరుచుకుపడుతుంది. జీపీఎస్ గ్లోబల్ పొజిషన్ సిస్టమ్ పనిచేయని ప్రాంతాల్లో భారత్ రూపొందించిన నావిక్ను ఉపయోగించుకొని లక్ష్యాన్ని ఛేదిస్తుంది. వక్ఫ్ బిల్లుపైన జేపీసీ సారథిగా జగదాంబికా పాల్. వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు పైన అధ్యయనానికి ముప్పై ఒక్క మంది ఎంపీలతో ఏర్పాటు చేసిన సంయుక్త పార్లమెంటరీ సంఘం చైర్మన్గా భాజపా సీనియర్ ఎంపీ జగదాంబికా పాల్ నియమితులయ్యారు. బెయిల్ నిబంధన ప్రత్యేక చట్టాల పరిధిలోని నేరాలకు వర్తిస్తుందని సుప్రీంకోర్టు స్పష్టీకరణ చేసింది. రాష్ట్రపతి భవన్లో అమృత్ ఉద్యాన్ ప్రజల సందర్శనార్థం బుధవారం తెరుచుకోనుంది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దీనికి శ్రీకారం చుడతారు. దీర్ఘశ్రేణి గ్లైడ్ బాంబు పరీక్ష విజయవంతంగా నిర్వహించారు. తొలిసారిగా దీన్ని విజయవంతంగా నిర్వహించింది. ఒడిశా తీర ప్రాంతంలో వాయుసేనకు చెందిన ఎస్యు థర్టీ ఎంకేఐ యుద్ధ విమానం నుంచి దీన్ని ప్రయోగించగా లాంగ్ వీలర్ దీవిలో వీలర్ దీవిలో దీని లక్ష్యాన్ని అత్యంత ఖచ్చితత్వంతో ఛేదించింది. ఈ మేరకు రక్షణ మంత్రిత్వ శాఖ దీని ఈ పరీక్ష విజయవంతమైందని వెల్లడించింది. శుక్రకణం అండదాతలకు బిడ్డపై హక్కు ఉండదని బాంబే హైకోర్టు ఒక సంచలనాత్మకమైన తీర్పు ఇచ్చింది. అయితే ఐదేళ్ల కవల కుమ కవల కుమార్తెలకు వారానికి ఒకసారిగా కలుసుకునే అవకాశం కల్పించాలని నలభై రెండేళ్ల మహిళ అభ్యర్థనను అనుమతిస్తూ సరోగసి విధానం ద్వారా జన్మించిన పిటిషనర్ అయిన మహిళ తెలిపింది. ఆమె సొంత చెల్లెళ్ళు అండదానం చేయగా ఇంకొక మహిళ అద్దె గర్భంలో పిటిషనరు ఆమె భర్తతో కలిసి ఉన్నారని, ఆ తర్వాత వైవాహిక సంబంధంలో మనస్పర్ధల కారణంగా ఇవి ఈ అభ్యర్థనను పెట్టుకున్నారు. అమెరికాలో భారత రాయబారిగా బాధ్యతలు స్వీకరించిన వినయ్ మోహన్ క్వాత్రా వాషింగ్టన్లో బాధ్యతలు స్వీకరించారు. రెండు దేశాల సంబంధాలను బలోపేతం చేయడానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలిపారు. ఇప్పటిదాకా భారత రాయబారిగా ఉన్న తరణ్జీత్ సింగ్ సంధు ఇటీవల పదవి విరమణ చేశారు. దీంతో విదేశీ వ్యవహారాల శాఖ అధికార ప్రతినిధిగా పనిచేస్తూ జూలై పద్నాలుగున పదవి విరమణ చేసిన వినయ్ మోహన్ క్వాత్రాను ప్రభుత్వం అమెరికాలో భారత రాయబారిగా నియమించింది. అంగారక గర్భంలో అపార జలరాశి ఉన్నట్టు గ్రాహ ఆ గ్రహ బాహ్యపొర క్రస్టులో ఇమిడి ఉందని అమెరికాకు చెందిన నాసా విశ్లేషణలో తేలింది. దీంతో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు నాసా ల్యాండర్ ఇన్సైట్ పంపిన సమాచారాన్ని విశ్లేషించిన మీదట ఈ నిర్ధారణకు వచ్చారు. అంగారక గ్రహ పరిమాణం భూమి సైజులో సగం ఉంటుంది. అక్కడి క్రస్టులో నీటిని బయటకు తీసుకొస్తే ఆ గ్రహం అంతటా రెండు వేల కిలోమీటర్ల లోతు సముద్రం ఏర్పడుతుంది. మూడు వందల కోట్ల ఏళ్ల క్రితం ఈ నీరు అంగారకుని క్రస్టులో ఇంకిపోయిందని, అప్పట్లో అంగారకుని అయస్కాంత క్షేత్రం అదృశ్యమై సౌరవాయు తరంగాల వాతావరణాన్ని ధ్వంసం చేయడంతో ఉపరితలం మీద నీరు చాలా వరకు ఆవిరై అంతరిక్షంలో కలిసిపోయిందని ఈ పరిశోధనలో తేలింది. భద్రతా మండలిలో సంస్కరణలు ఆవశ్యకతమని మరొకసారి భారత్ స్పష్టీకరించింది. జీ ఫోర్ దేశాలు భారత్, బ్రెజిల్, జపాన్, జర్మనీ దేశాల తరపున భారత ప్రతినిధి ఆర్ రవీంద్ర ఒక కీలక ప్రసంగం చేశారు. భద్రతా మండలి సభ్యత్వాలను పదిహేను నుంచి ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరుకు పెంచాలని, మరో ఆరు శాశ్వత సభ్య దేశాలు, నాలుగైదు తాత్కాలిక సభ్య దేశాలను మండలిలో చేర్చాలని సూచించారు. ఎస్ఎస్ఎల్వి రూపకల్పనలో ఎస్ఈసి ఇండస్ట్రీస్ భాగస్వామ్యం అనేది ఉంది. స్టేజ్ వన్ రాకెట్ మోటార్, ఇతర ఉపకరణాల సరఫరాలు చేయాలని S E C Industries M D D Vidyasagar కోరారు. భారత తయారీ మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఫ్రాన్స్, జపాన్కు ఎగుమతులు ప్రారంభించిన మారుతి సంస్థ ది తొలి రవాణాలో భాగంగా పదహారు వందలకు పైగా ఈ వాహనాలు గుజరాత్లోని పిపవావ్ నైక నౌకాశ్రయం నుంచి జపాన్కు తరలి తరలి వెళ్ళాయి. పీడిఎఫ్ ఫైల్ మీద మనము ఒకసారి ఒక అంశాన్ని పీడిఎఫ్లోకి మార్చిన తర్వాత డైరెక్ట్గా సంతకం చేసే వెసులుబాటును కల్పించింది. ఫోన్ లేదా ట్యాబ్లెట్లో అడోబ్ ఆక్రోబాట్ అనేది ఇన్స్టాల్ చేసిన తర్వాత సంతకం చేసుకునే వెసులుబాటును తీసుకొచ్చింది పీడిఎఫ్. భారీ వర్షాల అంచనాకు వినూత్న టెక్నాలజీని హైబ్రిడ్ టెక్నాలజీ అంటారు. ఈ హైబ్రిడ్ టెక్నాలజీ అనేది weather research and forecasting W R F model మోడల్ను deep learning deep learning model సమ్మేళనంతో చాలా ముందుగానే భారీ వర్షాలను అంచనా వేయడం ప్రత్యేకత. కేంద్ర విద్యా విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పన్నెండున వివిధ విభాగాల్లో దేశంలో ఉత్తమ విద్యా సంస్థల జాబితా రెండు వేల ఇరవై నాలుగును విడుదల చేశారు. దీంట్లో National Institute of Ranking Framework కింద ఎన్ఐఆర్ఎఫ్ కింద ఈ జాబితాను విశ్వవిద్యాలయాలు, కళాశాలలు, పరిశోధన సంస్థలు, ఇంజనీరింగ్, మేనేజ్మెంటు, ఫార్మసీ, వైద్యం మొదలైన విభాగాలు ఉన్నాయి. అయితే దేశంలో అత్యుత్తమ ఉన్నత విద్యా సంస్థగా ఐఐటి మద్రాసు ఆరోసారి అగ్రస్థానంలో నిలవగా రెండో rank Indian Institute of Science I I S C Bengaluru ఉంది. తర్వాత స్థానంలో ఐఐటి బాంబే, ఐఐటి ఢిల్లీ నిలిచాయి. ఇక ఉత్తమ విశ్వవిద్యాలయ విభాగంలో Indian Institute of Science Bengaluru వరుసగా తొమ్మిదోసారి తొలి స్థానంలో సాధించింది. ఐఐటి మద్రాసులో జల విజ్ఞాన కేంద్రాన్ని ఇజ్రాయెల్ సహకారంతో ఏర్పాటు చేయనుంది. ఇటీవల మద్రాసులో జల విజ్ఞాన కేంద్రం ఏ దేశ సహకారంతో ఏర్పాటైందని అని అడిగితే ఈ ప్రశ్నకు సమాధానం ఇజ్రాయెల్ దేశంతో ఒప్పందం కుదిరింది. శుభ్రమైన తాగునీటిని సరఫరాకు ఉద్దేశించిన సంయుక్త ఒప్పందం. ముఖ్యంగా పట్టణంలో నీటి సరఫరాకు సుస్థిర పరిష్కారాలను కనుగొనడానికి ఈ కేంద్రం కృషి చేస్తుంది. జల విజ్ఞానంలో నూతన పరిశోధనలు, నవీకరణలు సాధిస్తుంది. ఈ మేరకు ఒప్పందం కుదరడానికి ముందు ఈ నెల ఐదు నుంచి ఎనిమిదో తేదీ వరకు పట్టణ ప్రాంతాల్లో ఇరవై నాలుగు గంటల నీటి సరఫరా అనే అంశంపైన ఐఐటి మద్రాసులో స్వల్పకాలిక కోర్సును నిర్వహించారు.
ఇక స్పోర్ట్స్కు సంబంధించిన కరెంట్ అఫైర్స్, వీటిలో యాభై కిలోల ఫైనల్లో రెజ్లింగ్లో అనర్హత వేటు పడిన వినేష్ పొగాటుకు సంబంధించి అప్పీలేట్ తీర్పును మళ్లీ వాయిదా వేశారు. నిరీక్షణ పదహారు వరకు ఉంది. యాభై కేజీల వంద గ్రాముల అధికంగా బరువు ఉండటంతో వినేష్ అర్హతకు గురైంది అనర్హతకు గురైంది. పారా షట్లర్ ప్రమోద్ పైన వేటు పడింది. టోక్యో పారాలింపిక్స్ ఆరంభం కాబోతుండగా భారత బృందానికి పెద్ద షాక్. టోక్యో పారాలింపిక్స్ స్వర్ణ పతక విజేత పారా షట్లర్ ప్రమోద్ భగత్ పైన వేటు పడింది. డోపింగ్ నిరోధక నిబంధనలు ఉల్లంఘించిన భగత్ పైన బీడబ్ల్యూఎఫ్ పద్దెనిమిది నెలల నిషేధం విధించింది. దీంతో ప్యారిస్ ఒలింపిక్ క్రీడల్లో భగత్ తన పతకాన్ని నిలబెట్టుకోలేడు. రెండు వేల ఇరవై టోక్యో పారాలింపిక్స్ ఛాంపియన్ ప్రమోద్ భగత్ పద్దెనిమిది నెలల నిషేధం పడింది. రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ పారాలింపిక్స్కు అతను దూరమయ్యాడు. బీడబ్ల్యూఎఫ్ డోపింగ్ నిరోధక నిబంధనలు భగత్ పన్నెండు నెలల్లో మూడుసార్లు ఉల్లంఘించినట్టు రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఒకటిన క్రీడల మధ్యవర్తిత్వ న్యాయస్థానం కాస్ గుర్తించింది. ఇక ముగిసిన ఒలింపిక్స్ దీంట్లో వివిధ సందర్భాల్లో పతకాలు ధరించిన వారంతా కూడా వారి కృషిని ప్రపంచానికి చాటి చెప్పారు. ఇవి ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్. ఇంతసేపు ఈ వీడియోలో చర్చించిన ఏవైతే పేపర్ క్లిప్స్ ఉన్నాయో వీటిలో వెరీ వెరీ ఇంపార్టెంట్ అనుకున్న పేపర్ క్లిప్స్ అన్నీ కూడా నా కమ్యూనిటీలో ఈ వీడియో లింకుతో పాటు పోస్ట్ చేస్తాను. అక్కడ వీడియో లింకు మరియు కమ్యూనిటీలో చదువుకోవటానికి వీలుగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వెలువడతాయి. Thanks for watching.